నక్షత్ర వాంతులు చేసుకుంటుంది అని గోరెంటాకు చెప్పగానే అపూర్వ కోపంగా నక్షత్ర చెంప పగలగొట్టి సిగ్గులేదా నీకు వాంతులు చేసుకోవడానికి అని అడుగుతుండగా, మమ్మీ ఇవి ఆ వాంతులు కావు వేరే వాంతులు అని అనగానే ఏంటే ఆ వాంతులేంటి అని నిలదీస్తూ ఉంటుంది అపూర్వ. చెర్రిగాడు బాగా ఏడుస్తున్నాడని నాన్న కాస్త మంచిగా చూసుకోమని చెప్తే ఏదో జలక్ ఇద్దామనుకున్నాను, కానీ అది నాకు రివర్స్ అయింది మమ్మీ అంటూ చెర్రీ దగ్గరికి వెళ్ళి భోజనం వడ్డిస్తానని చెప్పి అన్ని ఐటమ్స్ కల్గం బుల్గం లాగా చేసి వాడికి వడ్డించి వాడికి వాంతొచ్చేలా చేద్దామనుకుంటే వాడు రివర్స్లో నాకే తినిపించి నాకు వాంతులు అయ్యేలా చేశాడు మమ్మీ అని చెప్తూ ఉంటుంది నక్షత్ర. అయ్యో బేబీ, అది తెలియక నిన్ను కొట్టేశానే సారీ అంటూ మెల్లిగా చెంప నిమురుతూ ఉంటుంది అపూర్వ. ఈ గోరెంటాకు చేయబట్టే ఇదంతా జరిగింది, దీని మాటలు పట్టుకొని నిన్ను కొట్టానే సారీ అని అపూర్వ అంటూ ఉండగా, పర్లేదు మమ్మీ, నువ్వు నాకిచ్చింది నేను గోరెంటాకుకు ఇచ్చేస్తాను అని అంటూ గోరెంటాకు ముందుకు వెళ్ళి నక్షత్ర లాగిపెట్టి ఒక్కటి పీకుతుంది. దాంతో గోరెంటాకుకి మైండ్ బ్లాక్ అయి కళ్ళు తిరుగుతాయి. ఇక మరోవైపు గగన్ బెడ్రూమ్లో మొబైల్ మాట్లాడుకుంటూ తన గోడపై ఉన్న ఫోటోని చూస్తాడు. అది గగన్ భూమిల పెళ్లి ఫోటో. అది చూసి కోపంతో ఊగిపోతూ భూమి భూమి అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. కిచెన్లో వంట చేస్తున్న భూమికి ఈయనగారు ఆ ఫోటో చూసినట్టున్నారు, అందుకే రంకెలేస్తున్నారు తలతిక్కగారు అని అనుకుంటూ ఉరుమం లేని మేఘంలాగా ఉరిమి పడుతున్నారు. నేను వెళ్ళి సందేశం ఇస్తాను కదా అని అనుకుంటూ బెడ్రూమ్లోకి వచ్చి ఏంటి బావా అంత ప్రేమగా పిలుస్తున్నావు అని అడుగుతుండగా, నా అరుపు కూడా నీకు పిలుపులాగా ప్రేమగా వినబడుతుందా ఏంటిది అని అడుగుతూ ఉంటాడు ఫోటో వైపు చూపిస్తూ. అది మన పెళ్లి ఫోటో బావా అని సిగ్గుపడుతూ చెప్తూ ఉంటుంది భూమి. అది బాగా తెలుసు, హాల్లో ఉండకూడదని విసిరేస్తేనే ఇక్కడ తెచ్చిపెట్టావేంటి అని అంటూ మాట్లాడుతూ ఉంటాడు గగన్. మన పెళ్లి ఫోటో బెడ్రూమ్లో ఉంటే బాగుంటుందని, నేను లేనప్పుడు నువ్వు, నువ్వు లేనప్పుడు నేను ప్రేమగా చూసుకుంటే మనం ఒకరికొకరం గుర్తుంటామని పెట్టాను బావా అని అంటూ టాపిక్ డైవర్ట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది భూమి. నేను అడిగిందేంటి, నువ్వు చెప్పేదేంటి, ఏదేదో మాట్లాడుతున్నావు, ఫస్ట్ మ్యాటర్కి రా అని అంటూ ఆ ఫొటోస్ అది ఇది రెండు తీసే అని అంటూ ఉంటాడు గగన్. అప్పుడు సరే బావా తీసేస్తాను అనడంతో గగన్ షాక్ అవుతాడు. కానీ చిన్న కండిషన్ బావా, నేనేది చేసినా నువ్వు కాదనకూడదు, నువ్వే చేసినా నేను కాదనను అని అంటూ ఉండగా, నేనేది చేసినా కాదనవా అని మళ్ళీ నొక్కి అడుగుతుంటాడు గగన్. అవును బావా, చిన్న పందెం వేసుకుందామా అని అడిగేస్తుంది భూమి. నేనేది చేసినా నువ్వు కాదనకూడదు కదా అని అంటుంటాడు మళ్ళీ గగన్. అవును బావా అనగానే సరే టాస్ why, ఎవరు ఫస్టో చూద్దాం అని అనగానే కాయిన్ బయటికి తీస్తుంది భూమి. హెడ్సా టేల్సా బావా అని అడుగుతుండగా హెడ్స్ అంటాడు గగన్. ఇక కాయిన్ విసిరేసి హెడ్సా టేల్సా అని చూస్తుంది భూమి. ఇక అది హెడ్ పడుతుంది. నేనే విన్నర్ని, ఇప్పుడు నేనేం చేస్తానో చూసుకో అంటూ తన రెండు చేతులతో భూమి ఫేస్ని స్ట్రెయిట్గా పెట్టి చేతులు రుద్దుకుంటూ ఉంటాడు గగన్. ఏమో ఏం చేస్తాడో అని భూమి అనుకునే లోపే భూమి చెంపని లాగి పెట్టి కొడతాడు గగన్. వామ్మో బావా, నేనంటే ఇంత కోపం ఉందా నీకు అని భూమి అడుగుతుంటుంది. అవును అన్నట్టు నవ్వుతూ ఉంటాడు గగన్. ఇప్పుడు నా టర్న్ అంటుంది భూమి. ఏంటి నన్ను కొడతావా అని అడుగుతూ ఉండగా లేదు బావా అని అంటూ ఉంటుంది భూమి. కొట్టినా పర్లేదులే, నీకున్న బలానికి నాకు నన్ను కొడితే చీమ కుట్టినట్టు కూడా ఉండదు అని అంటూ ఉంటాడు గగన్. బావా నేనంటే నీకు కోపం కాబట్టి నువ్వు నన్ను లాగి పెట్టి కొట్టావు, కానీ నువ్వంటే నాకు ప్రేమ బావా, అందుకే నిన్ను కొడతాను, ఎక్కడో తెలుసా అని అడుగుతూ ఉండగా ఎక్కడా అని అడుగుతాడు గగన్. పెదాలపై అంటుంది భూమి. పెదాలపై ఇక్కడ కొడతావా అని అంటూ ఉంటాడు గగన్. పిచ్చి బావా ముద్దుతో కొడతా అని అంటూ గగన్ని ముద్దు పెట్టుకోవడానికి ముందు ముందుకు వస్తూ ఉంటుంది భూమి. వెనకాలకి అడుగులేస్తూ గోడకి తగిలి వద్దు వద్దు అని అంటూ ఉంటాడు గగన్. బావా నేను నీ భార్యని ప్రేమగా ముద్దు పెడుతున్నా అని అంటూ గగన్ తల వంచి బలవంతంగా ముద్దు పెట్టుకోబోతూ ఉంటుంది భూమి. కానీ గగన్ ఒక్కసారిగా భూమిని తోసిస్తాడు. బావా నేనే విన్నర్ని, పందెంలో నేనే గెలిచా కాబట్టి ఈ ఫోటో ఇక్కడే ఉంటుంది అని అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది భూమి. అమ్మో ఈ మాయలాడితో పెట్టుకోకూడదు అని అనుకుంటూ ఉంటాడు గగన్. ఆ ఫోటోని తీసేయలేక పందెంలో ఓడిపోయినందుకు అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతాడు గగన్. ఇక శారద గుడికి వెళ్తుంది. తన భర్త పేరు పైన, తన భర్తకి పుట్టిన పిల్లల పేరులపైన అర్చన చేపిస్తుంది. స్వామి, నా భర్తని నాకు మళ్ళీ అందించావు, నా భర్తకున్న అందరి పిల్లల్ని కాపాడు తండ్రి అని వేడుకుంటూ ఉంటుంది. అప్పుడే అటువైపుగా కారులో వెళ్తున్న అపూర్వ అది చూసి గుళ్ళోకి వస్తుంది. ఇక అక్కడే కార్ దగ్గర సైలెంట్గా నిలబడుతుంది. అర్చన పూర్తయ్యాక శారద ఆ ప్రసాదాన్ని తీసుకుని వెళ్తుండగా ఒక ముత్తైదువు శారదాని ఆపి ఐదుగురికి వాయనం ఇస్తానని మొక్కుకున్నానమ్మా, నలుగురు దొరికారు, నువ్వు వాయనం తీసుకుంటావా అని అడుగుతుండగా ఆ తీసుకుంటాను అని ఆనందంగా అంటూ వచ్చి లైన్లో నిలబడగా ఆవిడ ఒక్కొక్కరికి వాయనం ఇస్తూ ఉంటుంది. శారద టర్న్ వచ్చేసరికి కొంగు చాపుతుంది శారద. కానీ శారద కొంగులో వాయనం పెట్టేటప్పుడు అపూర్వ వచ్చి నెట్టేస్తుంది. ఆ చీర వెళ్ళి ఎక్కడో ఎదురుగా పడుతుంది. ఇక నేలపై పడిన చీరని చూసి ఆ ముత్తైదువు, ఏమమ్మా పెద్దింటి దానిలాగా ఉన్నావు, నీకు బుద్ధి లేదా, ముత్తైదువ వాయినాన్ని నేలపాలు చేశావు అని అంటుండగా వాయనం ఎవరికిస్తారు అని అడుగుతూ ఉంటుంది అపూర్వ. ముత్తైదువులకి ఆ మాత్రం తెలియదా అని అంటూ ఉంటుంది ఆవిడ. అప్పుడు ముత్తైదువ అంటే ఎవరు అని అడగగానే, ఛీ ఆ మాత్రం కూడా తెలీదా, భర్త బ్రతుకున్నవారు అని అనగానే, ఓహో మరి ఈవిడ కాదు కదా, ఈవిడ భర్త శరత్ చంద్ర గారి బామ్మర్ది కృష్ణప్రసాద్ 10 రోజులు కూడా కాలేదు చనిపోయి, సూత్కంతోనే రంగురంగుల బట్టలు కట్టుకొని పెద్ద బొట్టు పెట్టుకొని గుళ్ళో ఊరేగుతుంది, ఏం కాదంటావా శారద అని అంటూ ఉండగా వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది శారద. ఇన్నాళ్ళు నా భర్త అని చెప్పుకొని తిరిగావు కదా, అంటే అంతా ట్రాషేనా, కేపీని బొమ్మలా వాడుకున్నావా లేదంటే ఇంకెవరైనా ఉన్నారా నీకు అని అపూర్వ ఎగతాళిగా మాట్లాడుతూ ఉండడంతో అపూర్వాని కొట్టడానికి చెయ్యెత్తుతుంది శారద. ఏంటే అని అంటూ ఉండగా శారద ఒక్కసారిగా వెళ్ళి పిడికడంత మట్టి తీసుకొచ్చి అపూర్వ మీద జల్లి కోపంగా వెళ్ళిపోతుంది. అపూర్వ తనపై శారద మట్టి జల్లడంతో విసుగ్గా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఏమైందమ్మాయి అని అడుగుతూ ఉంటుంది గోరెంటాకు ఇంటికి వచ్చాక. కోపంతో రగిలిపోతూ శారద చేసిన పనిని చెప్తుంది. అయినా ఇంకా గొడవని పెద్దది చేస్తూ మీరాని పిన్ని పిన్ని అంటూ కేపీ వాళ్ళ అమ్మని అందరినీ బయటికి పిలుస్తుంది. శారద ఇన్నాళ్ళు కేపీని వాడుకుందని, కేపీ చనిపోయాక కూడా ముత్తైదువుల రంగురంగుల చీరలు కట్టుకొని బయట తిరుగుతుందని చెప్తూ ఉంటుంది. నా కోడలు అటువంటిది కాదు, నా కొడుకంటే ఎనమాలిన అభిమానం అని అంటూ ఉండగా మరెందుకు రంగు బట్టల్లో బెత్త బొట్టు పెట్టుకొని తిరుగుతుంది, లేదంటే ఇంకెవడైనా ఉన్నాడా అని అనగానే అత్తయ్య అని గట్టిగా అరుస్తాడు చెర్రీ. ఏంట్రా ఎందుకురా నీకు ఆ పెద్దమ్మంటే అంత అభిమానం, ఏం మందు పెట్టింది అని అడుగుతుండగా నా కోడలికే అన్యాయం జరిగింది, పిల్లల్ని తనని నెట్టేసినా కూడా కేపీ అంటే అభిమానమే చూపించింది అని అంటూ ఉంటుంది ఆ పెద్దావిడ. లేదు ఆవిడేం తప్పు చేయలేదు, నా ఆడపడుచేం తప్పు చేసింది అంటూ కుంకుమ బొట్టు తీసుకొచ్చి మీరా నుదుటి మీద పెట్టబోతుండగా నా కొడుకు చచ్చిన వారిని ఇంకా చంపకండి, నా కోడలు ముత్తైదుగా తిరుగుంటే తన ముత్తైదుతనాన్ని నేను దూరం చేస్తాను అని ఆ పెద్దావిడ అంటూ ఉంటుంది. ఇక ఏం జరుగుతుంది, శారద కృష్ణప్రసాద్ బతికే ఉన్నాడని నిజం బయట పెడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.